Hello అండి అందరికీ, welcome back to my channel. This is Sravaniyash. Already అందరికీ తెలిసిందే కదండి, మన కేంద్ర ప్రభుత్వం అనేది ప్రతి రేషన్ షాప్ లో సన్న బియ్యం అనేది ఇస్తున్నారు కదా, అది అందరికీ అందుబాటులో ఉండాలని ఈ పథకం అనేది అమలు చేశారు. బట్ ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నాను అంటే, ఈ రేషన్ బియ్యం అనేది వండితే మనకి లావుగా అవుతుందా, ముద్దగా అవుతుందా, లేకపోతే ఎలా అవుతుంది అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. నేను కొంతమంది వీడియోస్ అనేది చూసానండి షార్ట్స్లలో. వాళ్ళు ఏం చెప్పారంటే సన్న బియ్యం కూడా దొడ్డు బియ్యం లాగే అవుతున్నాయి, మాకైతే మంచిగా అవ్వట్లేదు అని అంటున్నారు. అందుకే నేను మెయిన్ గా ఆ రీజన్ తోనే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. బట్ నేనైతే ఇవే రోజు తింటున్నామండి మేము. అవి ఎలా అవుతున్నాయి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. నాకైతే పర్లేదండి, బాగానే అవుతున్నాయి. అంటే అది వండే దాంట్లో కూడా కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఉంటాయి. ఆ టిప్స్ తో మనం వండితే ఏంటంటే మనకు అన్నం పుల్లలు పుల్లలుగా చాలా బాగా అవుతుందండి. బయట మనం 70 రూపీస్, 80 రూపీస్, 100 రూపీస్ అని పర్చేస్ చేసి బియ్యం కొనుక్కొని వచ్చి తింటున్నాం కదా, సేమ్ ఆ బియ్యం అయితే ఎలా ఉంటాయో ఇది కూడా అసలు డిఫరెన్స్ అనేది ఎక్కడా కనిపించట్లేదండి. ఇదివరకు మనకేంటంటే రేషన్ బియ్యం అనేది ఒకలాంటి స్మెల్ అనేది వచ్చేది. బట్ ఇప్పుడు మాత్రం ఆ స్మెల్ కొంచెం కూడా లేదండి. నార్మల్ గా మనము డైరెక్ట్ మనం షాప్స్లలోకి వెళ్ళి తీసుకొస్తే ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఈ రేషన్ బియ్యం అనేది. ముందుగా మనము ఒక గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నామండి. ఇవి పాలిష్ కూడా చాలా తక్కువ ఉన్నాయండి. మనం తింటే కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి. మనకి బయట మార్కెట్లో అయితే ఫుల్ పాలిష్ చేసేసి ఇస్తారు. బట్ ఇక్కడ మాత్రం అసలు పాలిష్ లేదండి, లైట్ గా పాలిష్ చేసింది. ఇవి ఒక 2-3 టైమ్స్ బాగా కడుక్కొని పెట్టుకుంటే మన బాగుంటుందండి. చూడండి, ఇక్కడ నేను నీట్ గా ఒక 2-3 టైమ్స్ కడుక్కొని మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పోసేసుకొని పెట్టుకున్నానండి. నేనైతే ఇక్కడ కొలత అనేది ఏమీ తీసుకోలేదండి, ఎందుకంటే నేను గంజి వార్చేసి వండుతానన్నమాట. గంజి వార్చడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. షుగర్ పేషెంట్స్ కి ఇలా గంజి వార్చి తింటే చాలా మంచిదండి. దీన్ని ఎసరు పెట్టుకొని కూడా వండుకుంటారు. బట్ మీకు చూపించడం కోసం నేను డైరెక్ట్ గా వాటర్ అనేది దీంట్లో పోసేసుకొని రైస్ కూడా at the same time rice కూడా వేసేసుకొని వండుతున్నాను అనమాట. మనం ఎప్పుడు కానీ ఏదైనా వంట చేస్తున్నామంటే వంట దగ్గరే ఉంటే అది తొందరగా అయిపోతుంది and at the same time taste కూడా చాలా బాగుంటుందండి. మనం హడావిడి హడావిడిగా చేస్తే ఏది కూడా మనకి పర్ఫెక్ట్గా రాదనమాట. ఇలా స్టవ్ మీద పెట్టుకున్నాక ఒక్కసారి కలుపుకున్న తర్వాత మూత అనేది ఇలా పెట్టుకోవాలండి. మూత కూడా ఎప్పుడు కూడా ఇది కొంచెం ఓపెన్ పెడితే ఏంటంటే మనకి పొంగిపోయేది కూడా తెలుస్తుంది. ఇమీడియట్ గా మనం మూత తీసేసి కలిపెట్టేసుకోవచ్చు అనమాట. And at the same time ఈ బియ్యం అనేది ఏంటంటే తొందరగా ఉడికిపోతుందండి. మనకి అన్నం వండడం కూడా ఒక 5 to 10 minutes లో అనేది అయిపోతుంది. చూడండి, ఒక్కసారి ఉడక అనేది పట్టింది కదా బియ్యంకి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లోకి ఒక్క స్పూన్ ఆఫ్ నెయ్యి అనేది యూజ్ చేస్తున్నానండి. ఈ నెయ్యి యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి రైస్ అనేది పుల్లలు పుల్లలుగా వస్తుందండి.
చాలా మంది గంజి వార్చడం ఎందుకు, గంజి వార్చడం వల్ల దీంట్లో విటమిన్స్ కానీ ఇవన్నీ పోతాయి అని అంటారు. బట్ షుగర్ పేషెంట్స్కి అనేది గంజి వార్చి తింటేనే షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్ అవుతుందండి. ఇదివరకు పాతకాలంలో ఏంటంటే మనకి రైస్ అనేది ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ ఏవి యూజ్ చేయకుండా పండించేవాళ్ళు. బట్ ఇప్పుడు అన్ని పోషకాలు అనేది ఉండట్లేదండి. చూడండి, ఒక పొంగు అనేది ఎంత తొందరగా వస్తుందో. ఇప్పుడు మనం మూత తీసేసే పెట్టుకుందామండి. చాలా మంది రేషన్ బియ్యం అంటే కూడా ఏదో చిన్న చూపులాగా చూస్తారండి. బట్ రేషన్ బియ్యం కూడా ఇప్పుడు సన్న బియ్యం చాలా మంచిగా వస్తున్నాయండి. అది అందరూ తినొచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండట్లేదండి. చిన్న పిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరికైనా ఈజీగా డైజెషన్ అనేది అవుతుందండి. మేము కూడా తింటున్నాం కదా. ఇదివరకు పాత రోజులలో ఏంటంటే మేము రేషన్ రైస్ తెచ్చుకుంటే మేము ఇడ్లీకి కానీ దోశకి కానీ అలా బియ్యం రవ్వ పట్టించుకొని ఉప్పిడి పిండి లాగా కానీ ఉప్మా లాగా కానీ యూస్ చేసుకునే వాళ్ళము. బట్ ఇప్పుడు సన్నగా వస్తున్నాయి కాబట్టి మేము ఇవే డైరెక్ట్గా తింటున్నాం అన్నమాట. మాకు దీనివల్ల ఏంటంటే కొంతలో కొంత అమౌంట్ అయినా కూడా సేవ్ అనేది అవుతుందన్నమాట. చూడండి, ఇప్పుడు రైస్ అనేది కొంచెం పలిక అనేది ఇప్పిందండి. ఇప్పుడు మనం గంజి వార్చేసుకుందాము. గంజి వార్చుకున్నాం కదండి. ఇది ఒక చిన్న మంట మీద పెట్టుకొని ఒక 1 మినిట్ అనేది ఆవిరిపోయేంత వరకు మనం ఉంచుకొని తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే ఏంటంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. And at the same time మనకి ఏంటంటే ఈ గంజి వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మనం సూప్ లాగా కూడా తాగొచ్చు, దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని. లేదు అంటే మనము హెయిర్కి కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. గంజి అనేది మన హెయిర్ని చాలా స్మూత్ చేస్తుంది. And at the same time starch లాగా మన క్లాత్కి, బట్టలకి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ గంజిని. ఈ గంజి కూడా మనకి ఎక్కడా కూడా వేస్ట్ అవ్వదండి. చూడండి, ఒక 1 మినిట్ అయిపోయింది. ఇక్కడ లైట్గా పొగలు అనేది వస్తుందండి. ఆవిరికి ఎట్లా వస్తున్నాయో చూడండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. ఒక 1 మినిట్ ఇట్లాగే కదిలించకుండా పెడదాము. చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా ఎంత బాగా వచ్చిందో అన్నం అనేది. ఎక్కడ కూడా ముద్ద అనేది రాలేదండి. మనకి ముద్ద అనేదే అవ్వదండి. మనం వండే తీరుగా వండితే ఏ రైస్ అయినా కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కాకపోతే కొంచెం కొత్తగా ఉన్నాయి అంతే, తేడా ఏమీ లేదు.
ఇది అందరు కూడా తినొచ్చండి, చిన్న నుంచి పెద్ద వరకు ఎవరు తిన్నా కూడా డైజెషన్ ప్రాబ్లం లాంటివి ఎలాంటివి ఏమీ రావండి. ఇది జస్ట్ అవేర్నెస్ కోసమే నేను చేస్తున్నానండి. ఎవరిని నేను కించపరచాలని కాదు, ఎలాంటి ఉద్దేశం అనేది నాకు లేదండి. నేను వండుకుంటున్నాను కాబట్టి నాకైతే బాగానే అవుతుంది కదా, మరి వాళ్ళకి ఎందుకు అట్లా అవుతుంది? సో నా ప్రాసెస్ అనేది నేను చూపిస్తే జనాలకి అవేర్నెస్ వచ్చేసేసి వాళ్ళు కూడా ఇలాగా ట్రై చేస్తారు కదా అనే ఉద్దేశంలో నేను చేశానండి. నా వీడియోస్ అనేది కొంతమందికైనా యూజ్ అవుతాయి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. మీకు కనుక నా కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. Thanks a lot.